అస్సలాము అలైకుం సాబ్, कैसा है సాబ్? అమిత్ భాయ్ ఇక్కడంతా పెద్ద మనిషి.
నమస్తే భాయ్.
कैसे है? మాకు నుంచి మాతో పాటు ఉంటారు. హెల్త్ कैसा है సాబ్?
అందాక మొదలు.
దామా బాబా, దగ్గుందా?
आराम से बैठने आप।
దగ్గుందా?
దగ్గు తగ్గిందన్న. నాకు ఎఫెక్ట్ అవుతుంది క్లైమేట్.
ఓహో, రమ్మను బయట మన వాళ్ళు.
ऊपर के कुत्ता मारो जा।
నుంచి 2012 నుంచి మాకు డైరెక్షన్
మన మైనార్టీల కోసం కూడా చాలా కష్టపడినాడు జేఏసీ మెంబర్ కూడా.
చాలా చేస్తుంటారు. మైనార్టీలో ఏ ప్రోగ్రాం ఉన్నా ముందుండి చేస్తుంటాడు. జేఏసీ మెంబరు. ఈ గవర్నమెంట్ మీద ఫైట్ చేయడం.
Deputy mayor.
deputy mayor Madam
అచ్చా,
దానికమ్మా
సిద్ధారెడ్డి
అదే నాకు ఐడియా ఉండే.
పెద్దపాడు శ్రీధర్ రెడ్డి,
అఖిల్ మొత్తం ఒకటే, ఇంకా వాళ్ళు లేరు కానీ
ఓకే.
తీసుకున్నా.
జుబేర్ మౌలానా
అదే చాలా
అవుతుంది. తీసుకున్నా.
సంవత్సరం అయిపోయింది.
దీంట్లోనే
పిల్లలకు కరెక్ట్గా ఉంది. బాగా బిస్కెట్ అని కంప్యూటర్ నేసు.
ప్రతి సంవత్సరం ఇక్కడ ఇది పెడతారు, టీకా ప్రోగ్రామ్ పెడతాను.
పల్స్ పోలియో
పల్స్ పోలియో
pulse polio.
బాగా చేస్తున్నాడు.
బాగా చేస్తుంటారు, ఇన్నే పెడతాంటారు. మేము వస్తే ఇంకా ఇన్నే టిఫిన్, పొద్దున్నే చికెన్
అట్లా తినదు బయట.
ఆయన ఒక్కడనే. థర్డ్ జనరేషన్ ఫోన్ నెంబర్ కూడా ఎక్కించిన.
అవును చెప్పిన.
ఇప్పుడు అందరికి ఫోన్లో ఫోన్ నంబర్స్ ఉన్నాయి కదా నా పిల్లలకు కూడా.
ఫోటో ఫోటో ఉంటుంది ప్రసాద్ ఫోటోలే. బార్ లేతేలే.
बाहर।